హలో అందరికి, welcome back to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే లెగ్ పీస్ బిర్యానీ ఛాలెంజ్ అనమాట. నేను మా చెల్లి అయితే ఈరోజు బిర్యానీ ఛాలెంజ్ అయితే పెట్టుకున్నామండి. సో బిర్యానీ అయితే ఇద్దరికి ఈక్వల్గా ఉండేదానికి ఒక కప్పులో తీసుకుని అయితే పెట్టుకున్నాము. మా ఛాలెంజ్ ఏంటంటే ఎవరు ఫస్ట్ బిర్యానీ తినేస్తారో వాళ్ళకైతే హండ్రెడ్ రూపీస్. మా బడ్జెట్ అయితే హండ్రెడ్ రూపీస్ మాత్రమే, దాని మించి అయితే మా చెల్లి ఇవ్వదు, నేను ఇవ్వను. సో ఇద్దరం అయితే హండ్రెడ్ రూపీస్ అయితే పెట్టి పెట్టుకున్నాము. ఎవరు ఫస్ట్ తినేస్తారో, ఈ ఛాలెంజ్లో ఎవరు విన్ అవ్వాలనుకుంటున్నారో కమెంట్ చేయండి. సరే, మన వీడియోని అయితే ఎక్కడ మీరైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే ఇప్పుడైతే ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఓకేనా కవి?
ఓకే.
ఎవరు గెల ఎవరు గెలవాలనుకుంటున్నావు?
ముందు
ఫ్రెండ్స్, నాకన్నా ఫస్ట్ అయితే స్టార్ట్ చేసేసింది, నాదైతే ఇంకా అట్లనే ఉంది. నేను కూడా స్టార్ట్ చేయాలి.
మిత్రుండమే.
నువ్వు రా, నన్ను మధ్యలో రాను. ముంత చూడు, ముంత చూడు ఇట్లా.
నేను సౌండ్
ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ మా చెల్లి అయితే తొండ ఆడింది. నా అన్నం అన్నంలోనే ముందుగానే తినేసింది అప్పుడు.
ఫస్ట్ నా నుంచి ఆపలేదు, నేను నా దాంట్లో వేసేసాను ఫ్రెండ్స్. ఫస్ట్ చిన్నక్క గెలవబోతుంది ఇప్పుడు.
దాన్ని నువ్వు కలిసి.
మా చెల్లి ఎక్కువ తినేసి నాకన్నా ఫస్ట్ దిష్టి వచ్చేసింది, అందుకనే దగ్గు వచ్చేసింది.
యా ఓడుతుడమ్మా, ఓడుతుడు మామ అన్న.
అన్న అంతా నాకు కొట్టింది.
నువ్వు రా నాన్న, రా.
అంతే, అదే కొట్లాట.
ఇప్పుడు చూపించాడు, అయిపోయిందని.
నాది అయిపోయింది ఫ్రెండ్స్.
లే ఫ్రెండ్స్, ఈ ఛాలెంజ్ క్యాన్సిల్. ఎందుకంటే అప్పుడు ఆ రైస్ అంతా దీంట్లో వేసేసింది, హండ్రెడ్ రూపీస్ లేదు.
లేదు, ఆ అమ్మాయి ఫస్ట్ వేసిన తర్వాత మళ్ళీ నేను వేసిన.
మీరే వీడియోలో చూడండి, అక్క వేస్తుందా నేను వేసినా కానీ నేనైతే ఈ వీడియో ఈ ఛాలెంజ్కి అయితే ఒప్పుకోనండి. హండ్రెడ్ రూపీస్ అయితే నేనైతే మీ అందరికైతే నచ్చినట్టయితే మన వీడియోకి అయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇట్లా మా అయితే బిర్యానీ ఛాలెంజ్ అయితే క్యాన్సిల్ అండి. ఎందుకంటే మా చెల్లి రైస్ అంతా నాకు పెట్టేసింది అప్పలు తినకుండా. సో చిన్న అక్కే ఓడిపోయింది, నేనే విన్ను. నా హండ్రెడ్ రూపీస్ నువ్వే ఇవ్వాలి.
దయంగా నీ బొచ్చులు.
హండ్రెడ్ రూపీస్ హండ్రెడ్ రూపీస్ కానీ తినేసి మిగిలిన పీస్ ఇస్తున్నారు చూడండి ఫ్రెండ్స్.